ప్రకృతిలో భగవంతుడిని చూసుకునే గొప్ప సాంప్రదాయం మనదని, తిరిగి మనందరం భారతీయ మూలాల్లోకి వెళ్లాల్సిన అవసరం ఉందని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు సూచించారు. అంతర్జాతీయ సాంస్కృతిక మహోత్సవం లోక్ మంథన్ కార్యక్రమంలో భాగంగా గిరిజన సాంప్రదాయ వాయిద్యాల ఎగ్జిబిషన్ను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో కలిసి వెంకయ్యనాయుడు ప్రారంభించారు. పాశ్చాత్య మోజులో పడి అమ్మ భాషను మర్చిపోవద్దని, మన మూలాలను వదిలేయొద్దని పేర్కొన్నారు. యోగాకు మతంతో సంబంధం లేదని, యోగాను మోదీ ప్రపంచవ్యాప్తం చేశారని చెప్పారు.
అప్పుడు సంగీతం ఉండేది, సాహిత్యం ఉండేది, వాయిద్యం ఉండేది. ఇప్పుడు సంగీతం, సాహిత్యం పోయింది, వాయిద్యం, బ్యాండు, ఆ సౌండ్ మనకి అంత చెవులు ఇదే అయ్యేటట్టుగా ఇవాళ వినిపిస్తున్నారు. ఏందో ఏం సంగీతం, జింగిరి బింగిరి సంగీతం అనొచ్చు దాన్ని మనం. దానికి కారణం ఒకటి, మన భాషను మనం మర్చిపోవడం. రెండు, మన సంస్కృతిని మనం మర్చిపోవడం. ముందు మన వేషధారణ మనం మర్చిపోవడం. అందుకని ప్రతి ఒక్కరు కూడా మనం తిరిగి మన సాంప్రదాయాలకి, సదాచారాలకు తిరిగి మళ్ళవలసిన అవసరం ఎంతో ఉందని ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. చీమకు చక్కెర పెట్టి, పాముకు పాలు పోసి, చెట్టుకు బొట్టు పెట్టి, పశువుకు దండం పెట్టే పవిత్రమైన జాతి మంది హిందూ ధర్మం మనది. నీరు, నేల, గాలి, ఆకాశం ఇలా అన్నిటిలో భగవంతుణ్ణి చూడగలిగిన సంస్కృతి భారతీయుల యొక్క సొంతం. Yoga has no religion, it's a culture which is given by our great forefathers. Modi గారు యోగాను ఐక్యరాజ్య సమితిలో ప్రవేశపెడితే 172 దేశాలు దాన్ని అంగీకరిస్తే ప్రపంచం అంతా ఇవాళ ఫాలో అవుతుంది. Yoga initiative by Modi, but yoga is not for Modi, it is for your body.